నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల ఒక రూపాయి వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల డెబ్భై ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యన్నే యాభై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఐదు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఒక్క దినారు వద్ద ఇరవై ఒక్క క్యారెట్లు ఇరవై తొమ్మిది దినార్ల అరవై వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల నలభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వేడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్